నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ క్యాప్సికమ్ అలాగే mushroom curry. ఇది రైస్లోకి చపాతీ, పుల్కా, బగారా రైస్, బిర్యానీ, అలాగే పులావ్, అలాగే కొబ్బరన్నం కాంబినేషన్స్తో సూపర్గా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు మష్రూమ్స్ పుట్టగొడుగులు దొరికినప్పుడు ఇలా క్యాప్సికమ్తో కానివ్వండి, ఇంకేదైనా వెజిటబుల్స్తో కానివ్వండి వండుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు కూర కూడా చక్కగా అందరికీ కలిసి వచ్చేలాగా ఉంటుంది. క్యాప్సికమ్ ఒక్క ఒక క్యాప్సికమ్తో వండితే మనకి ఎక్కువ కూర రాదు కదా, ఇలా కలిపి వండి చూడండి. ఈరోజైతే ఇక్కడ capsicum mushroom curry కోసం అండి నేను క్యాప్సికమ్ పెద్దది ఒకటి తీసుకున్నాను, రెండు టమాటాలు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, కొంచెం కరివేపాకు. దాంతోపాటుగా ఇక్కడ నేను మష్రూమ్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న మష్రూమ్స్ అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉన్నాయండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఎండు కొబ్బరి పొడి ఒక టేబుల్ స్పూన్, మీరు పచ్చి కొబ్బరి తురుమున్నా కూడా వేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్, గరం మసాలా వచ్చేసి ఒక పావు స్పూన్ వరకు తీసుకున్నాను. హోమ్ మేడ్ గరం మసాలా కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి మీరు బయట షాపుల్లో తీసుకున్నదైతే హాఫ్ స్పూన్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులోకైతే తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. తాలింపు అంతా చిటపటమనేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఉల్లిపాయలతో పాటు వేగిపోవాలి మనకి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం వేగిపోయింది అనుకున్నప్పుడే కట్ చేసిన టమాటాలు కూడా వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమాటో మొత్తం వేసేస్తున్నాను. టమాటో త్వరగా బెంతపట్టడం కోసం కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, కొద్దిగా పసుపు. హై ఫ్లేమ్లో ఉంచుతున్నానండి రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత అయితే ఇక్కడ చూడండి, టమాటో అంత మెత్తగా అయిపోయినప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేస్తున్నాను, అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా. ఇందులోకి ఇంతకుముందు కొంచెమే సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను.
ధనియాల పొడి, అలాగే గరం మసాలా, వేయించిన జీలకర్ర పొడి, దీంతో పాటుగా కారం కూడా వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు రెండే వేసాను. ఇక్కడ కారం అయితే నేను రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మంట తక్కువగానే ఉన్నాయి. కొబ్బరి పొడి ఒక్కటే యాడ్ చేయలేదు. కొబ్బరి పొడి కూడా కొంచెం ముక్కంతా ఉడికిన తర్వాత ఇందులోకి వేసుకుంటాను. ఇప్పుడే వాటర్ అయితే వేయట్లేదండి. నేను gravy కి వాటర్ వేయకుండానే gravy వచ్చేదాన్ని బట్టి వాటర్ అయితే వేసుకుంటాను. ఇందులోకి మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ నేను ఇక్కడ చూడండి, క్యాప్సికంలో ఉండే నీరు అలాగే మష్రూమ్స్లో నీరు కూడా వచ్చేసింది. నేను వాటర్ వేయకుండానే ఈ gravy సరిపోతుందండి, ఇంకెంతకన్నా అవసరం లేదు. క్యాప్సికమ్ ఉడికిపోతే చాలు. ఇంకొంచెం ఉడకాలి. క్యాప్సికమ్ అయితే కట్ అవుతుంది. ఇంకొక రెండు నిమిషాల పాటు ఉంచుతున్నాను ఇలాగే. నేను దింపబోయే ముందు మాత్రమే కొబ్బరి పొడి ఇందులో వేస్తాను. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు ఇంకొక రెండు మూడు నిమిషాలు ఇలా ఉంచేస్తున్నాను. మూత తీస్తున్నానండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. క్యాప్సికమ్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. gravy కూడా కొంచెం చిక్కగా అయిపోయింది. నీరు వేయకుండానే టమాటో, క్యాప్సికమ్ అలాగే mushroom నుంచి వచ్చిన నీరు సరిపోయింది. ఇక్కడ ఫైనల్గా కొబ్బరి పొడి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి. కొబ్బరి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, mushroom అలాగే capsicum curry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనకి మష్రూమ్స్ దొరికినప్పుడు న్యాచురల్ అయినా పర్వాలేదు, లేదా మీరు బయట షాపుల్లో తీసుకునేవైనా ఇలా వెజిటబుల్స్తో కలిపి వండండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కమెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని subscribe చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.